తెలంగాణ గొప్పతనాన్ని ప్రపంచం ముందుంచేందుకు మిస్ వరల్డ్ పోటీలు దోహదపడ్డాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ సంస్కృతిని, చరిత్రను, విలువలను గర్వంగా ప్రదర్శించామని పేర్కొన్నారు. డెబ్బై రెండవ మిస్ వరల్డ్ కిరీటాన్ని కైవసం చేసుకున్న ఓపల్ సుచాతను అభినందించారు. ఈ పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరిలోనూ విజేతలు ఉన్నారన్నారు. మిస్ వరల్డ్ పోటీదారులు వారి నిబద్ధత, మేధస్సు, విలువలు, అందం, ఉద్దేశాలను ఆవిష్కరించారని తెలిపారు. ఈ పోటీల ద్వారా తెలంగాణ రైజింగ్ను ప్రపంచానికి పరిచయం చేశామని, ఇప్పుడు ప్రపంచమంతా ఒకే మాట చెబుతోందని, అదే తెలంగాణ జరూర్ ఆనా అని రేవంత్ పేర్కొన్నారు. మిస్ వరల్డ్ పోటీలతో తెలంగాణ సాంస్కృతిక వైభవాన్ని, పర్యాటక ప్రదేశాలను ప్రపంచానికి చాటి చెప్పామని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. పోటీలతో తెలంగాణలో పర్యాటకం పెరుగుతోందన్నారు. ప్రభుత్వంలోని అన్ని విభాగాలు సమగ్ర కార్యాచరణ, సమన్వయంతో నిర్విరామంగా కృషి చేయడంతో విజయవంతమైందని జూపల్లి తెలిపారు.